హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మనం ఏంటంటే గోంది పిండి తెచ్చుకున్నాము. ఇప్పుడు మనం పూరీలు గాయబోతున్నాము. పూరీలు ఎలా కాలుస్తాము మీరు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా నేను కోరుకునేది ఏంటంటే మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ఛానల్ మీరు ఎంతగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీరు అందరూ బాగుండాలి. అలాగే మా ఛానల్ కొత్త చూస్తున్న వారైతే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏంటంటే మనం కేజీ పిండి, ఇది కేజీ పిండి అయితే ఇప్పుడు మనం పూరీలు కాల్చుకుపోతున్నాము. ఎలా కాల్చిపోతున్నాము అనేది మీరు ఎక్కడ ఆపకుండా కొనవరి దాకా మీరు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నాను. కేజీ పిండి ఇది అంగట్లో కొనుక్కొని వచ్చాము మేము దీన్ని.
ఎంత పిండి?
ప్యాకెట్ ఎంతో నేను ఆయన అడగలేదు, ఆయన నేను అడగలేదు. చూడండి ఫ్రెండ్స్, కేజీ పిండి ప్యాకెట్ ఎంతో నేను అడగలేదు, కానీ నేను మూడు వస్తువులు తీసుకున్నాను. నూనె, గోంది పిండి, ఇంకోటి ఏంటంటే ఏంటంటే నిన్న మేము పంపించింది గుగ్గుండ్లు, అవి ఒక అర కేజీ. మొత్తం కలిసి 260 రూపాయలు ఏం తీసుకున్నాడు ఆయన. అది బట్టి పిండి ఎంతో నేను అడగలేదు. అలాగే నూనె డెబ్బై కూడా ఎంత తెలియదు. చూడండి, నూనె డెబ్బై అవుతుంది. ఇది ఏం నూనె తెలియదు. మేమైతే అలా ప్యాకెట్లు వాడతాము. ఈయన అంగటైనా డెబ్బై ఇచ్చాడు. నూనె చూస్తే తేటగా ఉంది ఇది. అది ఏదో పొద్దు పొడిచి పువ్వు కూడా వేస్తున్నారు దీంట్లో, చూసారు కదా, పొద్దు పొడిచి పువ్వు వేస్తున్నారు. నూనె తేటగా ఉన్నది. ఇది ఏమైనా నూనె కదా. మనం ఇప్పుడు పూరీలు కాల్చుకుందామని తెచ్చాను నేను. నిన్న సగం సగం వాడేసా, సగం అందుకే వెళ్తుండేది. అంటే నిన్న సగం వాడేసి అందువల్ల వెళ్తూ. చూడండి, ఇప్పుడు ఏంటంటే నీళ్ళు పోస్తున్నాను. చూడండి ఎలా పోస్తున్నాను నీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏ వట్ల ముద్ద అయిపోయిందో, కచ్చుకుపోతుంది అది. అది చప్పగా ఉంటుంది నాయన, చప్పగా ఉంటుంది అది. పచ్చిపిండి అది, పచ్చిపిండి, పచ్చిపిండి నాయన. మా Pramekumar పిండి అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఏంటంటే నాకు కొద్దిగా పెట్టి తింటాను అంటున్నాడు. ఇది పచ్చిపిండి అయిపోయింది. గొంది పిండిలోకి రేపీసులు అట్లా కలపట ఏంటంటే శాంగడ్లు, శాంగడ్లు రేపీసులు రెండు వేసి ఈరోజు వండబోతున్నాము. చూస్తారు కదా ఫ్రెండ్స్, శాంగడ్లు. రేపీసులు ఇవి వచ్చేసాము. ఇవి వచ్చేటప్పుడు మీకు మేము చూపించలేదు. గొంది పిండి నీళ్ళు పోసి కలిపేసి ముద్ద చేసి ఆడబెట్టేసాము. ఇప్పుడు ఏంటంటే పొయ్యి మీద కాల్చేటప్పుడు కూడా మీకు మేము చూపిస్తాము, చూస్తున్నాండి. అవును ఫ్రెండ్స్, శాంగడ్లు మటుకు బాగా ఉడకేసారు. ఉడకేసడం వల్ల మెత్తంగా ఉడికిపోయి ఇప్పుడు ఏంటంటే తుక్కు వచ్చేస్తున్నది. అలాగే వచ్చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ వచ్చారో మేము వాటిని వచ్చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో శాంగడ్డ వలుస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, గడ్డ కూడా వచ్చేసారు. చూడండి ఫ్రెండ్స్, చేంగడ్డలు మాత్రం ఒలిచేసారు. చూసారు కదా, చేంగడ్డలు ఒలిచి ఇప్పుడు ఏంటంటే టమాటాలు కోస్తున్నారు. చూడండి, టమాటో కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ఉల్లిపాయ కోస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నూనె పోస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, మెంతులు ఆగింజలు, మెంతులు ఆగింజలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేసినది, తిరిగేసిన ఎర్రగడ్డలకి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు, కరివేపాకు, టమాటా. చూడండి ఫ్రెండ్స్, శాంగడ్డలు వేస్తున్నది. శాంగడ్డలు. ఒలిచేసిన రొయ్య ముక్కలు, ఒలిచేసిన రొయ్య ముక్కలు వేస్తుంది ఫ్రెండ్స్. రొయ్య ముక్కల్ని చూడండి ఫ్రెండ్స్, కారం. చింతపండు నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చింతపండు నీళ్ళు. మామిడి బద్దలు. చూడండి ఫ్రెండ్స్, మామిడి బద్దలు. ధనియాల పొడి. ఇప్పుడు ఏంటంటే మూత వేసేస్తుంది ఫ్రెండ్స్. అది వీడియో తీస్తే చాలు.
బండ్ల కింద పెట్టిన.
చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మీద బాణలి గిన్నె పెట్టింది. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ పోయిపోతుంది. అదే కదా నూనె, నూనె పోస్తుంది అది. పోసేసింది ఫ్రెండ్స్, నూనె పోసేసింది. కాగిన తర్వాత అప్పుడు వేద్దాం. ఇప్పుడు ఏంటంటే ముద్దలు చేసుకున్నాము. ముద్దలు చేసుకున్న తర్వాత మా కాడ ఇట్లా వాడే పనిముట్లు ఏం లేవు. కాకపోతే చేత్తోనే ఇలాగా అది చేస్తాము చేత్తోనే. అంటే ఉన్న వాళ్ళు అంటే అన్నీ ఉంటాయి, కాకపోతే వాళ్ళు సులభంగా చేసేస్తారు. మేము లేని వాళ్ళం కదా, కాబట్టి ఇలా చేసుకుంటాము. వాటిని చేసుకుంటాను వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనము బాణగిన్నెలు వేయబోతున్నాము. చూడండి. చూడండి ఫ్రెండ్స్, పైకి దూరిపోయింది. పూరీలు అంటారు, అలాగే సపాసులు కూడా అంటారు. అటన్నా ఒకటే, ఇటన్నా ఒకటేనా, ఎందుకంటే పూరీలు అంటారు, కొంతమంది సపాసులు అంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఎలాగా శుద్ధంగా వేగిపోయిందో. నూనె మాత్రం మట్టుకు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి చేస్తున్నాం. చేత్తోనే వేసుకుంటాం మేము, మా కాడ అన్నీ లేవు. చేత్తోనే ఇలాగా కట్టేసుకునే దాన్ని ఇలాగ మేము కాల్చేసుకుంటాము. మాడిపోతుంది, తీసి మంట కూడా తగ్గించాలి. మళ్ళీ ఇంకోటి వేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, నూనె బాగా కాగిపోయింది. వేయగానే ఇలాగ గబ్బన కాలిపోతున్నది. అంటే బాగా నూనె బాగా కాగిపోయింది కాబట్టి వేయగానే ఇలా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ వచ్చేసిందో. రెండు కాల్చాము. పిండి కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మాకు ఈరోజు రోజు పొద్దుపోతుంది మాకు. ఏం చేస్తాం, ఇది సంఘం అయిపోయా. చుట్టుపక్క పిల్లకాయలు పెద్దోళ్ళు ఊ అని అరుస్తుంటారు. ఎందుకంటే మేము స్పీకర్లు పెట్టుకుని తీసినా బయట వాళ్ళ సందడి ఎక్కువ లాగేస్తున్నది. అయినా ఏం చేస్తాము, వీడియో మేము వీడియో తీసి పెట్టాలి కదా, దాన్ని బట్టి మా వీడియో ఏదైనా గలబగా ఉంటే మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని కొద్దిగా అర్థం చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎలాగా నూనెలో వేగుతుందో చూడండి, ఎలా నూనెలో వేగినట్టు. మాకు చాలా పొద్దుపోయింది ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, కేజీ పిండి అంటారు కదా, కేజీ పిండి దీనికే వచ్చింది అనుకుంటారు కదా, లేదు. ఇగో ఈ గిన్నె కూడా వేసి పెట్టున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నం కూడా వండేసుకున్నాంలే. కూర కూడా ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బాగా చిక్కగా వండేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కాల్చేసాము లేదంటే చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, శాంగడ్లు రిపీసులు వేసి ఉన్నట్టే కదా. చూడండి ఫ్రెండ్స్, చూసే కదా ఫ్రెండ్స్, ఎలా కష్టపడే మేము ఎంత రీతిరైనా ఇలా కాల్చుకుని తింటాం మేము. అంటే కూరలో కలుపుకుని తింటాము మేము ఈ పూరీని. అలాగే దాన్ని ఏమంటారంటే కష్టపడి చేసిన దానికి చేసుకుంటూ పండ్లు అంటారు. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.